నమస్తే, welcome to our channel. <clears throat> నేను మీ Venkatesh, welcome to our channel. Telangana రాష్ట్రంలో బీసీ నినాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో అనేక మంది బీసీ సంఘాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. ఎప్పుడు లేని విధంగా ఒక బీసీ ఉద్యమం మేమే చేస్తున్నాం అనే విధంగా నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ ఈ నేపథ్యంలో ఇక బీసీ నాయకులు మేమంటే మేమని, మేమంటే మేమని అసలు అలమినాలకు నమ్మకం ఉన్నదో లేదో తెలియదు, కానీ మరి వీళ్ళకి ఏమైనా చేస్తారనో ఏం కథనో కానీ ఇక్కడ కీలకంగా ఈ జీవో ప్రకారం పోతే 42% రిజర్వేషన్ అమలు కాదని కీలకంగా చెప్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. పదే పదే చెప్తా ఉన్నాడు తీన్మార్ మల్లన్న. ఎందుకంటే ఈ జీవో ప్రకారం పోతే గుండెల మీద చేసుకొని చెప్పుర్రి, ఈ జీవో ప్రకారం పోతే 42% రిజర్వేషన్ అమలు అవుతుందని శాసన మండలిలో కొట్లాడిన నేపథ్యం చూసినాం. అయితే ఈ సందర్భంగా ఇక్కడ జరుగుతున్న వింతైన విషయాలు ఏం జరుగుతున్నాయంటే, ఏ ఆర్ కృష్ణయ్య 18 నాడు పిలుపునిచ్చిండు. దేనికి? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కలిసి, అంటే మేము కలిస్తేనే బీసీ సంఘాలు, ఇక మిగతా వాళ్ళు బీసీలు కాదనే విధంగా, బీసీ సంఘాలు కాదనే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలకు పిలుపునిచ్చిండు. అదేవిధంగా ఈయన నేను చెప్పిన కీలకంగా ఈయన బీజేపీ సభ్యత్వం ఉన్నది, బీజేపీ రాజ్యసభ సభ్యుడు. ఈయన 9th షెడ్యూల్లో పెట్టాల్సింది, వంచాల్సింది ఎక్కడ మెడలు వంచాలి? కేంద్రం మెడలు వంచాలి. 9th షెడ్యూల్లో ఎట్లా పెట్టావు, లేకపోతే నా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తా అని అక్కడ మెడలు వంచాల్సింది పోయి ఇక్కడ కాంగ్రెస్ పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు, కాంగ్రెస్ను డ్యామేజ్ చేసేందుకు, కాంగ్రెసే తప్పు చేస్తుందని ప్రజలకు చూపెట్టేందుకు, బీసీ ప్రజలను ముంచేందుకు, కీలకంగా చెప్పాలంటే బీసీ ప్రజలను ముంచేందుకు ఈ జీవో ప్రకారం పోతే రిజర్వేషన్ అమలు కాదని బీజేపీకి తెలుసు, బీఆర్ఎస్కి తెలుసు, కాంగ్రెస్కి తెలుసు. అయినా కానీ రాజ్యసభ సభ్యుడై ఉండి ఈ నిజ నిజాలు తెలపకుండా, 9th షెడ్యూల్లో పెట్టాల్సింది కేంద్రం అని చెప్పకుండా ఈ డ్రామాకు తెరలేపిండు ఆర్ కృష్ణయ్య. ఈ నేతృత్వంలో కొన్ని బీసీ సంఘాలు ఈ పార్టీల చుట్టూ, పార్టీ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో, బీజేపీ కార్యాలయంకి వెళ్ళిన నేపథ్యంలో అక్కడ ప్రెస్ మీట్ కాడ వచ్చిన చిన్న గొడవ. ప్రెస్ మీట్ కాడ ఎట్లుంటుంది, నేను ముందు నుంచి ఇప్పుడు కెమెరా ముంగట కనబట్టోలే పెద్ద షో కావాలి. ఇప్పుడు చాలామంది చాలా పార్టీలలో చూస్తూ ఉంటాం, ఈ కొందరు కొందరు డమ్మీ క్యాండిడేట్లు కెమెరా కావాలని కెమెరాని కవర్ చేస్తారు. ఎందుకు కవర్ చేస్తారంటే వీళ్ళు అమాయకులు ఉంటారు కదా చూసే ప్రజలు కొందరు, అరే నీ అవ్వ, ఆయన పక్కపడి నిల్చున్నాడు బాగా పెద్దోడుగా అంత ఉత్తది, అది ఏముండదు ఆడ. సబ్జెక్ట్ ఉన్నోడు ఎవడు కెమెరా ముంగట సోకస్ కావాలని అనుకోడు, ఎప్పుడు షో కావాలని అనుకోడు. కానీ వీళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ అరే మేమేదో కావాలనుకోని, అరే నువ్వు నాకన్నా సీనియరు, నువ్వు నాకన్నా ముందు నిలబడతావురా అని కుక్కలు కొట్లాడుకున్నట్టు కొట్లాడుకున్నారు ఆడ. ఎవరు ముంగట అంటే ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అలాగే ఆర్ కృష్ణయ్య ముంగటనే కొట్లాడుకున్నారు. ఒకసారి దానికి సంబంధించిన వీడియో చేద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. వీడియో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వీళ్ళట మనకు బీసీ రాజ్యం తెస్తారట. ఈ పార్టీలన్నీ కలిసి బీసీలను ముంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే జీవో ప్రకారం, ఈ 9th GO ప్రకారం పోయి 42% రిజర్వేషన్ అమలు కాదని బీజేపీకి తెలుసు, బీఆర్ఎస్కి తెలుసు, కాంగ్రెస్కి తెలుసు. అయినా కూడా ఆ నిజం చెప్పకుండా తెలంగాణలో ఉన్న బీసీ ప్రజలను ముంచేటందుకు ఆర్ కృష్ణయ్య ఒక పన్నాగం పడతా ఉన్నాడు. మిత్రులారా, ఒకసారి దయచేసి ఈ వీడియోను చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇగో ఇదే వీడియో, అది కుక్కలు బాదుకున్నట్టు బాదుకున్నారు ఒక్కొక్కరు. ఇగో. ఆగు.
ఎవరికోరు? ఇది ఎక్కడ అనుకుంటున్నారు? బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అలాగే ఆర్ కృష్ణయ్య ముంగట్నే మళ్ళా ఆడిడ కాదు ఇది. ఎట్లా కొట్టుకుంటారు చూడు. మీరు మీరు ఎందుకు కొట్లాడుకుంటారు? అయ్యో అయ్యో ఆర్ కృష్ణయ్య ఇక్కడ ఆయన పార్టీ కార్యాలయంలో ఆయన ఉన్నాడు, ఆయన పార్టీ కార్యాలయంలో ఆయన ఉన్నాడు, తప్పేం లేదు. అయ్యో కనబడ్డా క్లియర్? అయ్యో అయ్యో ఆర్ కృష్ణయ్య బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సంఘ నాయకులకు ఏం పని? అసలు ఈ పార్టీలే మనకి కాదని చెప్పినప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సింది బీజేపీ అయినప్పుడు ఈ బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, ఈ కులాల పరంగా రిజర్వేషన్లకు వ్యతిరేకం. మేము మతపరమైన రాజకీయాలు రిజర్వేషన్లు సాధ్యంగా మతపరమైన రిజర్వేషన్లే ఉండే. అసలు మతపరమైన రిజర్వేషన్లు ఎక్కడైనా ఉంటాయా? కులాల రిజర్వేషన్లు ఈ మతపరమైన రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని చెప్తా ఉంటుంది. ఈ రిజర్వేషన్లకు అసలు బీజేపీ అనుకూలంగా ఉంటుందా ఎక్కడన్నా? ఇది వీళ్ళు చేసేది మత రాజకీయం, మతపరమైన రిజర్వేషన్ మేము ఇయ్యమని చెప్తారు. అందులో కేవలం బీసీ రిజర్వేషన్ అలా ముస్లింలను బీసీ బిల్లులో ముస్లింలను చేర్చిర్రు వాళ్ళకి. అందుకని మేము బీసీ రిజర్వేషన్లకు మేము ఏది బీసీలకు వ్యతిరేకం కాదు, కానీ ఈ బిల్లుకు వ్యతిరేకం ఇలా ముస్లింలను చేర్చిరని ఒక సాకు పెట్టుకొని బీసీలను ముంచేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సింది కేంద్రం అయితే కేంద్రం మీద ఒత్తిడి చేయకుండా ఈ బీసీ సంఘాలన్నీ వెనకేసుకొని వీళ్ళు డబ్బు కూడా కొట్టేందుకు సంచులు సంచులు ముళ్ళలు సంపాదించుకునేందుకు, చెప్పాలంటే ఆర్ కృష్ణయ్య ఒక్కడే బాగుపడేందుకు ఈ బీసీ సంఘాలు ఏ పార్టీ నువ్వు ఎట్లా చేస్తావు రాజ్యాధికారం? అయ్యో ఆయన ఆర్ కృష్ణయ్య,
వచ్చినావు అంటున్నాడు.
అయ్యో రాష్ట్ర అధ్యక్షుడు,
ఏం రావద్దు అంటున్నాడు.
అయ్యో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ముంగట ఆర్ కృష్ణయ్య. అయ్యో ఇదంతా ఈ కుక్కల కొట్లట. ఇక చెప్పుడు మిత్రులారా, ఒకసారి ఇది చెప్పాలి, చూసేటోళ్ళు చెప్పాలి. విషయం ఏంటంటే బీజేపీ చేయాలనుకుంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సింది బీజేపీ. ఈ బీజేపీ చేయాలనుకుంటే పెద్ద పనేం కాదు ఇది. నైన్త్ షెడ్యూల్లో పెడితే పని అయిపోతుంది. కానీ ఈ నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా ఈ కాంగ్రెస్ కూడా తెలుసు, బీజేపీకి తెలుసు, బీఆర్ఎస్కి తెలుసు, ఈ నైన్త్ జీవో ప్రకారం పోతే రిజర్వేషన్లు 42% రిజర్వేషన్ అమలు కాదని దీన్ని డ్రామాలు చేసుకుంటా ఈ ఆర్ కృష్ణయ్య ఈయన బీసీ రాజ్యాధికారం, నువ్వు బీసీ రాజ్యాధికారం ఎట్లా తెస్తావు? బీసీ రాజ్యాధికారం ఏ రకంగా తెస్తావు? నువ్వు ఏదో ఒక పార్టీకి ఈ బీసీ సంఘ నాయకులని తాకట్టు పెట్టడం ఖాయం. అది బీజేపీకి అనుకూలంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈ బీజేపీ రిజర్వేషన్లు ఇయ్యదు, నువ్వు నైన్త్ షెడ్యూల్లో పెట్టవు. ఇది జరుగుతుంది మిత్రులారా. దయచేసి ఈ కుట్రను పసిగట్టాలి. ఇక్కడ పార్టీలకు అతీతంగా కొట్లాడుతున్న నాయకుడినేమో దూరం పెట్టినావు, నువ్వు ఈ పార్టీల వద్ద నువ్వు బీజేపీని కలిసినావు, కాంగ్రెస్ని కలిసినావు, బీఆర్ఎస్ని కలిసినావు, నిన్నటికి నిన్న నువ్వు కేటీఆర్ని కలిసినావు. వీళ్ళు బీసీ రాజ్యం ఎందుకు ఒప్పుకుంటారు చెప్పు ఒకసారి. బీసీ రాజ్యాధికారం ఒప్పుకుంటే, బీసీ రాజ్యం వస్తే ఏం జరుగుతుందో తెలుసా అసలు నీకు ఆర్ కృష్ణయ్య? బీసీ రాజ్యం వస్తే మళ్ళొక్కసారి బీసీ రాజ్యాధికారం వస్తే మళ్ళొక్కసారి ఎలమదొరలకో రెడ్డిలకో అధికారం పోతుందా? ఎవరైనా ఇస్తారా బీసీలు? ఒకసారి అధికారం రుచి చూసినాక బీసీలు ఎవరైనా ఇస్తారా? 77 సంవత్సరాల నుంచి బీసీలకు రాజ్యాధికారం రాకుండా ఆపుతున్నదే ఈ అగ్రవర్ణాలు. ఈ అగ్రవర్ణాల దగ్గరకు పోయి నువ్వు బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వాలి, బీసీ అసలు ఎవరైనా మద్దతు ఇవ్వాలో చెప్పు ఒకసారి. దేనికోసం మద్దతు ఇవ్వాలి? ఇటు బీజేపీ విన్నా కాంగ్రెస్ విన్నా? 9th షెడ్యూల్లో పెట్టాల్సింది బీజేపీ, ఇక్కడ 9th GO ప్రకారం పోతా అన్నది అదేది కాంగ్రెస్ పార్టీ. ఇది ఈ 9th GO ప్రకారం పోతే బీసీ రిజర్వేషన్ అమలు కాదు, అక్కడ 9th షెడ్యూల్లో అక్కడ బీజేపీ పెట్టది. నువ్వు ఎవరైనా కోపం కొద్ది మద్దతు కోరుతున్నావో అర్థమవుతలేదు. అందుకని బీసీ ప్రజలారా ఈ కుట్రలు పసిగట్టాలి. వీళ్ళు ఏమైనా బీసీ సంఘాల పేరు చెప్పుకుని డబ్బులు దండుకుంటాడు తప్ప వేరే ప్రయోజనం ఏం లేదు. ఒకవేళ బీసీ రాజ్యాధికారం తీసుకొచ్చే వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఏ ప్రకారం తీసుకొస్తారు? మరి నిజంగా ఏ పార్టీ ద్వారా వస్తుందో వీళ్ళు సమాధానం చెప్పాలి. తెలంగాణ బీసీ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.